Hello viewers, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు రెసిపీలో నేను ఒక మంచి రసం పెడుతున్నాను. దీనికి ముందుగా ములంకాడలని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని కడుక్కుని కుక్కర్లో పెట్టి ఉప్పు పసుపు వేసి నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇలాగా మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న ములంకాడలని మూత తీసి పక్కన పెట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, ఒక స్పూన్ కందిపప్పు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసి పౌడర్గా ఆడి పక్కన పెట్టుకోవాలి. రెండు టమాటాలను తీసుకుని చిన్న ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ముందుగా ఉడికించి పెట్టుకున్న ములక్కాడల్ని తీసి వాటిని చేత్తో మెత్తగా మెదిపి, మరీ ఎక్కువ మెదిపితే చేదొస్తుంది, అర గ్లాసు నీళ్లు కూడా పోసుకుని అందులో ఉన్న గుజ్జుని మాత్రం తీసుకుని పైన ఉన్న ములంకాడ పెచ్చుల్ని పడేసేయాలి. ఇప్పుడు మూకుడు పెట్టుకుని అందులో కరివేపాకు వేసుకుని ఆ పైన టమాటా ముక్కలు వేసుకుని ఉడకనివ్వాలి. టమాటాలు ఉడికిపోయాక అందులోని కొంచెంగా చింతపండు రసం పోసుకుని మళ్ళీ కొంచెం ఉడకనిచ్చి ఆ పైన ముందుగా తీసి పెట్టుకున్న ములంకాళ్ళ గుజ్జుని పోసి కన్సిస్టెన్సీ చూసుకుని కొంచెం నీళ్లు కూడా పోసుకోవాలి. ఆ పైన పసుపు వేసుకుని ముందుగా ఆడబెట్టుకున్న ఈ రసం పొడి కూడా వేసుకుని బాగా మరగనిచ్చి ఒక గిన్నెలోకి తీసుకుని తర్వాత కొత్తిమీర పైన వేసుకుని మూకుడు పెట్టుకుని కొంచెం నెయ్యితో పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉన్న ములంకాయల రసం రెడీ అవుతుంది. ఇలాగా ములంకాయలు గుజ్జు చేసి వేయడం వల్ల అందులో ఉన్న సారం అంతా మనకి వచ్చి ములంకాయలు తినలేని వాళ్ళు కూడా, అంటే పళ్ళు లేని వాళ్ళు, చిన్నపిల్లలు కూడా హాయిగా ఆరోగ్యంగా తినగలిగే వంటకం. Thank you.